Amos sir. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో 4వ సంవత్సరం అక్షయ్ కేకును కట్ చేస్తున్నాం. చప్పట్లు కొడతాం గట్టిగా. Happy birthday to you. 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 అందరు చప్పట్లు కొట్టాలా? అందరు చప్పట్లు కొట్టాలా? అందరూ చప్పట్లు కొట్టాలా? గట్టిగా. హల్లెలూయా. ఆమోస్ సార్ రావాలి, ప్రార్థన చేయాలి. జాన్ పాస్టర్ వచ్చి కేక్ కట్ చేసి కేక్ పెడుతుంది. దయచేసి చేతులు ఎత్తండి, అందరు ప్రార్థన చేద్దాం. అక్షయ్ కుమారుడు మనసులో దయందును, దేవుని దయందును, జ్ఞానమందును, వయస్సందును పెరిగి పెద్దవాడైన తర్వాత తల్లిదండ్రుల చిత్తాన్ని, దేవుని చిత్తాన్ని నెరవేర్చే బిడ్డగా దీవించులాగిన అందరు రెండు చేతులు ఎత్తండి, ప్రార్థన చేద్దాం.
ప్రార్థన చేసుకుందాం.
4వ సంవత్సరం కేక్ని దేవుడు దయాకిరీటాన్ని ఆ బిడ్డకి ఇచ్చులాగిన దైవజనులు ప్రార్థన చేస్తాను. స్తోత్రం, స్తోత్రం.
ప్రేమగల దేవ, పరిశుద్ధుడా, పరలోక తండ్రి, పాదములకు వందనాలు. సమయంలోనైనా దేవదాసును ప్రభలకిని బట్టి అక్షయ్ కుమారుని యొక్క బర్త్‌డే కార్యక్రమము ఇంత జన సమూహం మధ్యలో, ఇంతమంది మధ్యలో నైనా ఈరోజు బర్త్‌డే కార్యక్రమం 2025వ సంవత్సరం, నూతన సంవత్సరంలో ఇలాంటి కార్యక్రమం జరగడం ఎంతో సంతోషం. ఈరోజు 16వ తేదీ, వచ్చే సంవత్సరం వరకు నీ కాపుదల భద్రత ఉంచుమని, సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు తల్లిదండ్రులను, అక్షయ్ కుమారుని నీ యొక్క బంగారు హస్తముల కింద, రెక్కల కింద భద్రపరుచుకొని, కోడి ఏ విధంగా తన పిల్లలను భద్రపరుచుకుంటుందో ఆ విధంగా అక్షయ్ కుమారుడు వయస్సు యందు, జ్ఞానమందు, పెద్దల దయందు చక్కగా, విద్యలో వయస్సు యందు చక్కగా వర్ధిల్లు భాగ్యం అనుగ్రహించుమని క్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.
ఇంకెవరు? అమ్మ, త్వరగా రండి తల్లి. అమ్మ, అమ్మ, ఇక్కడ తప్పుడు వీడియో కెమెరా తీస్తున్నారు. చప్పట్లు కొడతాం, చప్పట్లు కొడదాం తల్లి.
దాన్ని పక్కకు తీసుకోండి. కట్ చేసి అందరికి పక్కకు తీసుకెళ్ళి కట్ చేసేయండి.